హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈరోజు వ్లాగ్ ఏంటంటే చిన్న వ్లాగ్ అనమాట. అయితే మన లొకేషన్లో అయితే మెంబర్షిప్ పార్కింగ్ ఏరియాలో అయితే కార్ అయితే బాగా డస్ట్ అయిపోయింది, మొత్తం డస్ట్ పట్టింది, బాగా రోజులు. దీన్ని క్లీన్ చేయడానికి అయితే గెస్ట్ అయితే కఫ్ కంపెనీ నుండి అయితే కార్ వాషింగ్ అనే బండిని రప్పించిండు. ఫోన్ బుకింగ్ చేసి వస్తాను అనమాట. చేసి ఎలా కార్ వాషింగ్ చేసిన వ్లాగ్ చేసిన చిన్నగా, సరేనా చూసేయండి. ఫ్రెండ్స్, ఈ దుబాయ్లో అయితే ఈ విధంగా అయితే వెహికల్ వస్తుంది కార్ వాషింగ్ అని వచ్చి. ఇక్కడ అయితే కార్ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇక్కడ డస్ట్ బాగా అయితే కార్ అయితే ఈ విధంగా అయితే వాష్ చేపించుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్, చూసేసారు కదా, ఇక్కడైతే కార్ ఉంది కదా రేంజ్ రోవర్ అయితే మొత్తం వాషింగ్ చేసి చేయడం జరిగింది. ఇది ఎట్లా అంటే కఫ్ అనేది బండి వచ్చింది వెహికల్ ఇలా వచ్చి ఇక్కడ కార్ వాషింగ్ చేసింది. ఈ కార్ ఓనర్ ఎవరైతున్నారో వాళ్ళు ముందే ఆన్లైన్ అయితే పేమెంట్ చేస్తాడు. చేసేసినాక బండి ఆ వెహికల్ వచ్చి కూడా వాషింగ్ చేసింది. ఇక్కడ ఉన్న మెంబర్షిప్ వెహికల్స్ అన్న అంతే, అంటే దుబాయ్లో అంతే అన్నమాట. కారు డస్ట్ అయినా కూడా ఏదన్నా కూడా బారోళ్ళకు అంతే పెడతారు కదా పార్కింగ్లో, ఇట్లా క్లీన్ చేపించుకుంటారు, వాష్ చేపించుకొని మళ్ళీ దీన్ని యూజ్ చేసుకుంటారు అనమాట. మొత్తం ఇక కొత్త కార్లకైతే సేవ్ చేసిళ్ళు. ఇదనమాట ఈరోజు బ్లాగు. ఓకేనా, వీడియో మీకు కన్ఫామ్గా నచ్చితే లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. రేపు బ్లాగ్ కొంచెం మంచిగా ఉన్నా మంచి లేకున్నా కంటెంట్ ఉన్నా లేకున్నా ట్రై చేస్తున్నా. ఎందుకంటే డ్యూటీ తగ్గట్టు నాకు బయట రిలీఫ్ ఉంటలేదు. ఇక ఉన్న దగ్గరనే క్యాంపు దగ్గర లేకుంటే డ్యూటీలోనే వ్లాగ్ తీస్తున్నమాట. అవన్నీ మెంబర్షిప్ వెహికల్స్ అన్నమాట. కార్ వాషింగ్ ఈరోజు చేసిళ్ళు ఓకే దుబాయ్లో. ఇక వీడియో నచ్చితే కన్ఫామ్గా లైక్ చేయండి. బాయ్.